ప్రజాపాలన దరఖాస్తు ద్వారా దరఖాస్తు చేసుకున్న తెలంగాణలోని మహిళలకు మహాలక్ష్మి పథకం ప్రయోజనం చేకూరుతుంది. ఇటీవల సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 హామీలను వేగంగా అమలు చేయాలని, లోక్సభ ఎన్నికలకు ముందు పథకాలను అమలు చేస్తామని చెప్పారు. లబ్ధిదారులు త్వరలో నెలకు 2500 విషయంలో ప్రయోజనాలను అందించడం ప్రారంభిస్తారు. ఆఫ్లైన్ దరఖాస్తులు పెద్ద సంఖ్యలో ఉన్నందున అధికారులు డేటాను త్వరగా డిజిటలైజ్ చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ పథకాన్ని సకాలంలో అమలు చేయడానికి ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని మండల, జిల్లా అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అలాగే మహాలక్ష్మి పథకం కింద కీలక ప్రయోజనాలు: ఉచిత తెలంగాణ బస్సు ప్రయాణం ఇప్పటికే అమలు చేయబడింది. 2500 నెలవారీ నగదు సహాయం పురోగతిలో ఉంది. 500 వద్ద ఎల్పిజి సిలిండర్లు ఇప్పటికే అమలులో ఉన్నాయి. నగదు సహాయం మరియు ఎల్పిజి సబ్సిడీలు రెండు ఎన్నికలకు ముందు పూర్తిగా అమలు చేయబడతాయి. 500 ఎల్పిజి సబ్సిడీ కోసం 91.49 లక్షల మంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. 2500 ఆర్థిక సహాయం కోసం 92.23 లక్షల మంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. డేటా ఎంట్రీ పూర్తయ్యే దశలో ఉండటంతో దరఖాస్తుదారులు త్వరలో వారి దరఖాస్తు స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయవచ్చు. ఏవైనా వివరాలు తప్పుగా ఉంటే ప్రభుత్వ అధికారులు దిద్దుబాట్ల కోసం ఇంటింటికి వెళ్లి ధృవీకరణ నిర్వహిస్తారు. క్షేత్ర ధృవీకరణను వెంటనే ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. 6 హామీలు సజావుగా అమలు జరిగేలా చూసేందుకు కేబినెట్ సబ్ కమిటీ సమావేశం తర్వాత లబ్ధిదారులను గుర్తించడానికి మార్గదర్శకాలు ఖరారు చేయబడతాయి.